Hi, nuclear families versus big families, A family better అంటే ఏం చెప్పగలమండి? ఒక్క రోజులో ఏది మార్పు చెందింది కాదు. అనుకుంటూ ఉంటాం బిగ్ ఫ్యామిలీసే బెటర్, బిగ్ బిగ్ ఫ్యామిలీసే బెటర్. బిగ్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు న్యూక్లియర్ ఫ్యామిలీస్ బెటర్ అంటారు. అది ఆల్మోస్ట్ కరెక్ట్ అండి. ఇక్కడున్న వాళ్ళకి అది కరెక్ట్, అక్కడున్న వాళ్ళకి ఇది కరెక్ట్. ఏది ఒక రోజులో మార్పు చెందింది అయితే కాదండి. అప్పట్లో పెద్దవాళ్ళు ఆడవాళ్ళకి కావచ్చు, పిల్లలకు కావచ్చు, చాలా కట్టుబాట్లు, ఆంక్షల్లో ఉంచేవాళ్ళు అనమాట. రాను రాను ఎలా అయిపోయిందంటే, మా పిల్లలు అంత కట్టుబాట్లలో అంత మనసు చంపుకొని స్వేచ్ఛ లేకుండా ఇలా ఉండకూడదు అనే ఒక అభిప్రాయంతో మార్పు చెందుతూ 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 బిగ్ ఫ్యామిలీస్ అన్నీ ఇవాళ న్యూక్లియర్ ఫ్యామిలీస్గా అవతరించాయన్నమాట. ఎవ్వరూ చిన్న స్ట్రెస్ని కూడా తట్టుకోలేరు. అలాంటిది వేరే వేరే వాళ్ళ స్ట్రెస్ని కానీ బాధను కానీ పంచుకోవడానికి కూడా సిద్ధంగా ఎవ్వరూ లేరు. సో దీనివల్ల న్యూక్లియర్ ఫ్యామిలీస్ అన్నీ ఎక్కువైపోయాయి. ఏమంటారు చెప్పండి?